Hi everybody, welcome to my YouTube channel. ఈ రోజైతే నేను మీ ముందుకు ఒక వీడియోని అయితే తీసుకొని వచ్చాను. చాలా రోజులు అవుతుంది కదా మన ఛానల్లో వీడియోస్ అనేవి పెట్టక. ఇక ఈ రోజైతే నేను ఒక వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. వీడియోని అప్లోడ్ చేయడం వల్ల నాకు తెలిసింది అయితే ఒకటే అనమాట. మనం ఆన్లైన్లో ఏవైనా సరే గుడ్డిగా మనం ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవద్దు అనమాట. అదైతే నాకు బాగా అర్థమైపోయింది. మేమైతే చాలా మోసపోయాం అనమాట. ఈ సీడ్స్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి మాకు వచ్చేసి రోజ్ ఫ్లవర్ సీడ్స్ అని చెప్పేసి ఇవి ఆన్లైన్లో మాకు ఒక ఫోటో అయితే చూసాం మేము, మీషోలో అనమాట పెట్టింది. ఆ ఫోటో నేను చివరిలో పెడతాను ఎలా ఉంటుందో దాన్ని బట్టి. మా వాడు ఏం చేశాడు, రోజ్ ఫ్లవర్స్ ఇలా వస్తాయి మమ్మీ మంచిగా పెడదాము ఆన్లైన్లో అని చెప్పేసి అయితే మేము సీడ్స్ పెట్టాము.
అవి కూడా అల్లేస్తావా?
అయినా మా పిచ్చిగా పోతే రోజ్ ఫ్లవర్స్ కానీ సీడ్స్ ఉంటాయా, అవి కొమ్మల ద్వారాగానే వస్తాయి. కానీ ఎక్కడో ఆశ అనమాట, నిజంగానే రోజ్ ఫ్లవర్స్కి చెట్లకి సీడ్స్ ఉంటాయో ఏమో అని చెప్పేసి అయితే ఆన్లైన్లో పెట్టాము. ఇక వాటి కోసం అయితే ఇలా థర్మాకోల్ బాక్స్ ఒకటి తీసుకొని దాన్ని చక్కగా రెడీ చేసి ఇలా హోల్స్ పెట్టి అందులో మట్టేసి ఆ గింజలతో పాటు వచ్చిన సీడ్స్ని ఆ మందుని అందులో కలిపేసి అయితే ఇలా మేము సీడ్స్ అయితే పెడుతున్నాం అనమాట.
అది మీద దాంట్లో పేరు.
చాలా కష్టపడి చాలా ఇంట్రెస్టింగ్గా ఎలా ఉంటాయా ఈ సీడ్స్, ఎలా మొక్కలు మొలుస్తాయా, ఫ్లవర్స్ బాగా పూసాయా అని చెప్పేసి ఎన్నో ఆశలతో అయితే మేము పెట్టాము. ఇక మాకు తెలిసింది ఒక నెల రెండు నెలల తర్వాత, నెల పట్టిందనమాట మేము మోసపోయాము అని తెలవడానికైతే. ఆన్లైన్లో మనం పెట్టినవి అయితే అసలే అలాగే రావన్నమాట. ఏ చూసుకోవాలి మనం ఆన్లైన్లో మనం ఆర్డర్ పెట్టే ముందు. ఇక మొత్తానికైతే మేము ఈ వీడియో నేను ఎప్పుడో తీశాను, కానీ పూలు పూసాక పెడదాము అని చెప్పేసి అయితే వెయిట్ చేశాను. కానీ అది కాని పని, మేము మోసపోయాము. ఆ సీడ్స్ అసలు రోజ్ ఫ్లవర్ సీడ్సే కాదు అని తెలిసిన తర్వాతనైతే ఇక వీడియోనైతే పెడుతున్నాను. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి సీడ్స్. ఇవి రోజ్ ఫ్లవర్ సీడ్స్ అని చెప్పేసి అయితే అనుకున్నాము. పిచ్చోళ్ళం కాకపోతే ఆ సీడ్స్ చూసిన తర్వాత అయినా అర్థమైపోవాలి అవి అవి కాదు అని. మాకు ఐడియా వచ్చి అప్పటికి ఇవి వేరే సీడ్స్ లాగా ఉన్నాయి కదా అని చెప్పేసి అవి ఏంటి ఏం సీడ్స్ అనుకున్నాము మేము అనేది అసలు చెప్తాను. ఇక మొత్తానికైతే సీడ్స్ని అయితే ఇలా మంచిగా నీట్గా అయితే వేసేసి చాలా చక్కగా అయితే పెట్టామన్నమాట. మంచిగా రోజు వాటికి వాటర్ కొడుతూ ఈ ఈ సీడ్స్తో పాటు మనకి బ్లాక్ కలర్లో కంపోస్ట్ కూడా ఇచ్చారనమాట. అది అందులో కలిపేసి అయితే పెట్టాము. ఒక అర్ధ గంట గంట టైం పట్టిందనమాట ఇదంతా పని అంతా కంప్లీట్ అయ్యి అంతా చేసుకునేసరికి. ఇలా మంచిగా పెట్టేసి వాటర్ కొట్టేసి రోజు మెట్ల పైన పెట్టేసి ఒక్కొక్కసారి కింద ఎండకు పెట్టేసి ఇలా వాటర్ అయితే కొడుతూ ఉన్నాము. ఇక మొలకలు వచ్చిన తర్వాత నుంచి అయితే మరీ జాగ్రత్తగా చూసుకున్నాం అనమాట. చూడండి ఎంత చక్కగా మొలకలు వచ్చాయో. ఇక మొలకలు రాగానే కొంచెం ఆశ అనమాట, పర్వాలేదు సీడ్స్ వచ్చాయి, ఇక రోజ్ ఫ్లవర్ సీడ్స్ కూడా వస్తాయని చెప్పేసి. ఇక నెల రోజుల తర్వాత భాగవతం అయితే బయటపడిపోయింది. చూడండి ఇవి మేము పెట్టిన మొలకలు. వాటినైతే అక్కడక్కడ కుండీలలో అయితే పెట్టాను అనమాట చాలా చోట్ల.
ఇవి కొంచెం పెరిగిన తర్వాత ఎండకైతే పెట్టాను.
వచ్చినప్పుడు డౌట్ వచ్చింది, గులాబీ చెట్టుకి ఇట్లా ఎందుకు వస్తుందా అని.
పెట్టిన తర్వాత తెలిసింది ఆ సీడ్స్కి ఇలా ఫ్లవరింగ్ వచ్చింది. ఈ సీడ్ ఏందో తెలుసా, మనకి ఇంట్లో ఉంటుంది కదా సబ్జా చెట్టు, అదనమాట.
అది లిల్లీ ఫ్లవర్.
ఆ సబ్జా చెట్టుకి పైన వస్తుంది కదా ఇలా కొమ్మలొక్క పువ్వు లాంటిది, అది వచ్చిన తర్వాత తెలిసింది మనం మోసపోయాము.
ఇందులో అదే డాడీ,
మీషోలో ఆర్డర్ పెట్టింది సీడ్స్ గింజలు పెట్టాము కానీ మనం అవి రాలేదు సబ్జా గింజలు అని చెప్పేసి.
ఇందులో గడ్డి తెద్దాం.
మాకు అప్పుడే పెట్టేటప్పుడు డౌట్ వచ్చింది, ఇవి సబ్జా గింజలు లాగున్నాయి అని చెప్పేసి. అయినా ఆశ ఇవి నిజంగానే రోజ్ ఫ్లవర్ చెట్లు ఏమో అని చెప్పేసి. చూసారు కదా, మళ్ళీ అన్నిటిని అయితే రిమూవ్ చేస్తున్నాము సబ్జా గింజల చెట్లు అని తెలిసిన తర్వాత. ఇక అన్ని కుండీలలో ఉన్న వాటిని అయితే రిమూవ్ చేసి అయితే వేసాము. చాలా బాధ అనిపించింది అనమాట. చిన్నప్పటి నుంచి ఇలా నెల రోజుల మొక్కల వరకు పెంచి చేసి అండ్ మళ్ళీ ప్రత్యేకంగా వీటి కోసం అయితే కుండీలు కూడా తీసుకుని వచ్చాము డీమార్ట్ నుంచి. కుండీలు తీసుకొని వచ్చి ఏం చక్కగా అందులో వర్మి కంపోస్ట్ కోకో పొడి వేసి పెట్టి అంతా చేసిన తర్వాత ఇలా నెల రోజుల తర్వాత వీటి అసలు రూపం తెలిసిందనమాట.
ఇది పెట్టు ఫస్ట్,
ఇవి రోజ్ ఫ్లవర్ చెట్లు కాదు, సబ్జా చెట్లు అని చెప్పేసి. ఇక సర్లే మనం తప్పు కదా, మనం తెలుసుకోవాలి, సీడ్స్ చూసినప్పుడే అర్థమైపోవాలి ఇవి కాదు అని.
కొంచెం యోగిగా
అయినా రోజ్ ఫ్లవర్స్కి ఎక్కడైనా సీడ్స్ ఉంటాయా? ఉండవు కదా. అది నమ్మకపోవటం మా మిస్టేక్ అనమాట. ఇలా మీషో నుంచి ఆర్డర్ పెట్టిన సీడ్స్ వల్ల అయితే మేము ఘోరంగా మోసపోయాము. ఇక వన్ మంత్ టైం అయితే వేస్ట్ అయిపోయింది.
తీసే.
ఇక సీడ్స్ అయితే కొన్ని కింద గార్డెన్ మినీ గార్డెన్ ఉంది కదా, అందులో అయితే కొన్ని పెట్టాను, అవి అలాగే ఉంచాను. ఇలా కుండీలో పెట్టినవి మాత్రమే నేను తీసేసాను అనమాట. ఇలా మొత్తం కుండీలు అయితే ఖాళీ చేశాను. ఖాళీ చేసిన తర్వాత మామూలు ఇటీవల సీడ్స్ మళ్ళీ మీషో నుంచి ఆర్డర్ పెట్టాడు.
లిల్లీ ఫ్లవర్ మళ్ళీ పెడదాంలే.
అంటే rose colour rose flower seeds అవి రెండు ఒకేసారి పెట్టామన్నమాట.
లిల్లీ ఫ్లవర్ ఎల్లో చిన్నగా
ఒక బాగానే థర్టీ ఫైవ్ ఏమో ఎన్నో కలర్స్ ఉన్నాయి సీడ్స్ అన్నీ వస్తాయని చెప్పేసి రెండు పెడితే రోజ్ కలర్ వేసాము, అవి ఆపాము. ఇక నెక్స్ట్ వచ్చేసి రోజ్ ఫ్లవర్ తీసేసాము కదా సబ్జా చెట్లు అని చెప్పేసి. వీటిలలో నెక్స్ట్ మేము ఆర్డర్ పెట్టిన సీడ్స్ ఉన్నాయి కదా, అవి వేద్దామని చెప్పేసి అయితే ఇక మళ్ళీ వీటిని క్లీన్ చేసేసి వేస్తున్నాం అనమాట.
ఎందుకు మరి? ఏదో సబ్జా చెట్టే.
మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతాను నేను, ఈసారి ఏమేమి సీడ్స్ వేసాము, ఏవే కుండీలు అని చెప్పేసి అయితే వీడియో పెడతాను.
ఆల్రెడీ ఒకటి ఉంది కాకపోతే కింద పెడదామని.
చూసారు కదా మీరు కూడా ఈ వీడియోని. ఎవరైనా సరే గుడ్డిగా మీ ఆన్లైన్లో చూసి అలాగే వస్తాయి అని చెప్పేసి అయితే మీరు అనుకోకండి, అస్సలే రావాలాగా. మనం పెట్టింది ఒకటైతే మనకు వచ్చేది ఒకటి. చూసి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అసలు మేము ఏ మొక్క చూసి ఆన్లైన్ పెట్టామనేది చూడండి, లాస్ట్లో పెడతాను. చూసారు కదండి, ఇంత అందంగా ఫోటో కనిపించిన తర్వాత ఆర్డర్ పెట్టుకుంటే అయితే ఉన్నాం కదా. అలాగే మా అబ్బాయి కూడా ఆర్డర్ పెట్టాడు. తీరా చూస్తే అవి సబ్జా గింజల చెట్లు అనమాట. ఇలాగైతే మోసపోయాము మేము. మీషో నుంచి rose flower seeds rose flower seeds order పెట్టి మీరు కూడా ఈసారి ఏదైనా ఆర్డర్ పెట్టాలనుకుంటే తెలివిగా ఆలోచించి పెట్టండి. ఇప్పటివరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.